హలో అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and Vlogs. ఇవాళ వీడియో వచ్చేసి Moon Biscuits. ఈ మూన్ బిస్కెట్స్ని చందమామ biscuits అని కూడా అంటారు. ఈ చందమామ biscuits ఎంత బాగుంటాయో అలా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయి. చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే వీటిని ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఈ మూన్ బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఈ చందమామ బిస్కెట్స్ని ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. సో ఈ చందమామ బిస్కెట్స్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని తీసుకున్నాను. దీనిని మనం పౌడర్ చేసుకోవాలి. సో దానికోసం నేను మిక్సీ బౌల్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ రావాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్ తీసుకొని ఇందులో వేసుకుందాం. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న ఈ పౌడర్లో ఈ నెయ్యి అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలండి. ఉండలు కడుతుంది. ఇది ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వలన మనకు ఈ Moon Biscuits అనేటివి చాలా సాఫ్ట్గా, చాలా క్రిస్పీగా వస్తాయి. కనీసం ఒక రెండు నిమిషాల వరకైనా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిలోనికి మనం ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ మైదా పిండి బదులుగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులోకి చిటికెడు సాల్ట్ని తీసుకుంటున్నాను, చిటికెడు వంట సోడాని. ఈ వంట సోడా అనేది ఆప్షనల్. ఇందులో అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపే టైంలో మనకి పొడి పొడిగా అనిపించినట్లయితే ఇంకాస్త నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ నెయ్యి సరిపోయింది కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. సో దీనిని బాగా కలుపుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ని కానీ పాలను కానీ యాడ్ చేయకూడదు. సో వాటిని యాడ్ చేసినట్లయితే మనకి biscuits అనేటివి పర్ఫెక్ట్గా రావు. ఇప్పుడు మనం ఈ పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలి. అలా అని మెత్తగా కూడా కలపకూడదు, గట్టిగా కూడా కలపకూడదు. ఇది మనం సాఫ్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని తుంచినట్లయితే ఇలా వస్తుంది. ఈ విధంగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ పిండిని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇది biscuits బేక్ చేయడానికి ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టూ కప్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది అంత బాగా స్ప్రెడ్ చేసుకొని ఇందులో ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఈ స్టాండ్ పెట్టి దీనిపైన మూత పెట్టుకోవాలి. ఈ మూత పెట్టి దీనిని కొద్దిగా వేడి అవ్వనివ్వాలి. మరో పక్కన మనం ముందుగా రెడీ చేసిన ఈ మిశ్రమాన్ని చూద్దాం. చూసారా, చాలా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. దీనిని మనం ఒక్కసారి ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని మనం చపాతీ పిండిలాగా ఒక రోల్ చేసుకొని చపాతీ ముద్దలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిని మనం ఒక చపాతీ పీట తీసుకొని దీనిపైన ఈ పిండిని పెట్టి ఇలా చేతితో మొత్తం ఒక్కసారి కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిని మనం చేతితో అలా అయినా చేసుకోవచ్చు, లేదా రోలర్ తీసుకొని ఈ చపాతీ రోలర్తో కొద్దిగా స్ప్రెడ్ చేయాలి. ఇది మెల్లిగా స్ప్రెడ్ చేయాలండి, గట్టిగా లాగకూడదు. గట్టిగా అన్నట్లయితే మొత్తం పిండి అతుక్కుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెల్లి మెల్లిగా అనాలి. దీనిని బాగా సన్నం కూడా చేసుకోకూడదు. చూసారు కదా, ఈ సైజు వచ్చేంత వరకు చేసుకోవాలి. సన్నగా చేసుకున్నా కానీ biscuits అనేటివి పర్ఫెక్ట్గా రావు, ఇరిగిపోతాయి. దానిని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసి ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ ప్లేట్ని మనం పక్కన పెట్టుకొని మనం ముందుగా స్ప్రెడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనం ఆయిల్ని కూడా అప్లై చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. చూసారా, ఈ విధంగా మెల్లిగా కట్ చేసి ఇలా పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా మూన్ షేప్లోనే వచ్చాయి కదండి, హాఫ్ మూన్ లాగా. ఈ విధంగా తీసుకొని ఒక్కొక్కటి మనం ముందుగా ఆయిల్ని అప్లై చేసి పెట్టుకున్నాం కదా, దానిలోని పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ సేమ్ అదే విధంగా చేసుకొని అందులో పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. చూసారు కదా, ఇదే విధంగా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవాలి. వీటికి మరీ అంత పెద్ద గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి, దగ్గర దగ్గరగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ప్లేట్లో అన్నీ బాగా అరేంజ్ చేసుకోవాలి. ఇంతే. మరో పక్కన మనం హీట్ చేసుకున్న బౌల్ని చూసినట్లయితే ఇది ప్రీ హీట్ అయిపోయింది. సో ఇందులో మనం ఈ ప్లేట్ని తీసుకొని అందులో పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బేక్ అయితే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని slow to medium flame adjust చేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచాలి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూసారు కదా, మన కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అంటే ఇవి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి అన్నమాట. దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మూత తీసి కాస్త చల్లారిన తర్వాత ఈ ప్లేట్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి చాలా చక్కగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయండి. చూసారు కదా, చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా, చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కాస్త హీట్ చల్లారిన తర్వాత వీటిని మనం ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు కదండి, ఇంతే అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉన్న ఈ చందమామ biscuits మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఇవి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.